హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో మీ అందరికీ నేను నా డైట్ ప్లాన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. అసలు డైట్ ప్లాన్ అంటే నేను ఇంతకు ముందర వీడియోస్ చూస్తే చాలా వెయిట్ ఉన్నాను, మధ్యలో తగ్గుతూ వచ్చాను, మళ్ళీ ఈ మధ్య కొంచెం వెయిట్ పుటాన్ అయ్యాను. దాన్ని కంట్రోల్ చేసి కొంచెం మళ్ళీ ఆ నార్మల్ వెయిట్కి అయితే వద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడైనా మీడియం వెయిటే ఉన్నాను, నేనేం మరీ టూ మచ్ వెయిట్ అయితే లేను. సో దానికోసము నాకు సింపుల్ డైట్ ప్లాన్ అయితే నాకు నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. అదేంటి అనేది చెప్తాను. సో చూసారు కదా అసలు నా ప్లేట్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదన్నమాట డైట్. అక్క ఇది మీరు ఎలా ఫాలో అవుతున్నారు ఏంటి అంటే, జస్ట్ నేను కొన్ని చాట్ జీపీటీలో కానివ్వండి, గూగుల్లో ఇట్లా సెర్చ్ చేశాను. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మన బాడీ వెయిట్ 50 ఉందనుకోండి, 50 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వెళ్ళాలి మనకి. 70 ఉంటే 70 గ్రామ్స్ ప్రోటీన్ వెళ్ళాలి డే మొత్తం మీద. అట్లా 60 ఉంటే 60 గ్రామ్స్ అట్లా అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని మనకు ప్రోటీన్ ఎంత వెళ్ళాలి ఏంటి అనేది చూసుకొని జస్ట్ ప్లాన్ చేసుకోవడమే అనమాట. నేను ఇంకా ప్లాన్ చేసుకున్న మధ్యలో బ్రేక్ చేయడం అట్లా అవుతుంది, కానీ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. ఇప్పుడు చూపిస్తారండి. ఇదేంటంటే క్యారెట్ కీరా సలాడ్ అనమాట. ఇది డైలీ మస్ట్ అండ్ should పెట్టుకుంటాను. ఇంకా ఇదేమో బ్రాకోలీ జస్ట్ ఇట్లా కుక్ చేసి, అదే స్టీమ్ చేసి ఇట్లా సార్ట్ చేసుకున్నాను. ఇవేమో డ్రై ఫ్రూట్స్, 2 వాల్నట్టు, 2 బాదము, 2 పిస్తా అనమాట. ఓవర్ నైట్ సోక్ చేశాను. ఇవేమో roasted seeds, water melon, pumpkin, ఇంకా సిసమి సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. ఇంతవరకు. ఇంకా ఫ్లాక్ సీడ్స్ కూడా, ఈ బ్లాక్గా ఉన్నాయి కదా, ఇవేమో ఫ్లాక్ సీడ్స్. సో ఇవన్నీ రోస్ట్ చేసుకొని ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి రోటీ అనమాట. ఎందుకు ఇలా ఉంది అంటే జస్ట్ ఇదేంటంటే ఈ సీడ్స్ ఉంది కదా, సీడ్స్ నేను పౌడర్ లాగా కూడా చేసి పెట్టుకున్నాను. కొన్నేమో రోస్ట్ చేసి బాటిల్లో పోసుకున్నాను, కొన్నేమో ఇలా అనమాట, ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. బా స్మెల్ అయితే నువ్వుల లడ్డు ఉంటుంది కదా, సేమ్ అట్లా ఉంటుంది. సో ఇది అలా రోస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని ఏంటంటే మనం లైట్గా జొన్నపిండి ఉంటుంది కదా, జొన్నపిండి లాగా జొన్నపిండి కన్సిస్టెన్సీలో కలుపుకొని ప్యాన్ మీద జస్ట్ కొంచెం గీ అప్లై చేసి ఇట్లా జొన్న రొట్టెలాగా చేయాలన్నమాట. ఒక 2-3 మినిట్స్లో రోస్ట్ అవుతుంది, తీసి పెట్టుకోవడమే. అలా మీ దగ్గర ఏదైనా ప్రోటీన్ అంటే మీ ఓన్గా అని కాదు, మీరు ఏమైనా న్యూట్రిషనిస్ట్ని కానీ ఎవరైనా కలిస్తే కనుక మీకు ఏదైనా ప్రోటీన్ పౌడర్ సజెస్ట్ చేసినా అదైనా యాడ్ చేసుకొని రోటీలా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వాటర్లో తాగొచ్చు. అదేంటంటే మీరు డైటీషియన్ని లేదా న్యూట్రిషనిస్ట్ని కన్సల్ట్ అయ్యాక చేయండి, ఓన్గా అయితే చేయొద్దు. సో ఇది నేనేంటంటే నా ఓన్గా నేను నా బాడీకి నేను లాస్ట్ టైం చేశాను, తగ్గాను. సో ఇప్పుడు కూడా నేను తగ్గుతానని కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి ఇది నా ఓన్ డైట్ అనమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది ఇలా తీసుకుంటే అని చెప్తున్నాను. అది కూడా ఏంటంటే 2 మీల్స్ పర్ డే అనమాట.
డే మొత్తంలో 2 మీల్స్. మార్నింగ్ 11కి తింటాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 10:30 అయిపోయింది. ఇప్పుడు 11కి తింటాను. మళ్ళీ ఒక 8 అవర్స్ గ్యాప్ తీసుకొని ఈవినింగ్ తింటాను. 6కి 7కి అట్లా ఎర్లీ డిన్నర్ చేసేస్తాను. అప్పుడు కూడా ఇంతే అనమాట. ఇప్పుడు ప్రోటీన్, ఇప్పుడు నేను సపోజ్ 60 kgs ఉన్నాను అనుకోండి, 30 గ్రామ్స్ ఇప్పుడు వచ్చేస్తుంది. ఇంకో 30 గ్రామ్స్ ఈవినింగ్ డైట్లో ఉండేలాగా చేసుకుంటాను అనమాట. సో అది ఇవేమో ఇంకా చెప్తాను. బాయిల్డ్ ఎగ్స్ జస్ట్ ఇలా బాయిల్ చేసుకొని బాయిల్డ్ ఎగ్, మీరు బాయిల్డ్ ఎగ్ తినలేము అనుకుంటే ఆమ్లెట్ లాగా కూడా వేసుకోవచ్చు. అందులో క్యాప్సికము, క్యారెట్ ఇలా ఏదైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈరోజు జస్ట్ బాయిల్డ్ ఎగ్ పెట్టుకున్నాము. ఇవి రోస్టెడ్ సీడ్స్. సో ఇదన్నమాట నా మీల్ ప్లేట్ అయితే. ఈ పూట అయితే ఇది తింటున్నాను. ఇంకా వాటర్ అనమాట, సఫిషియెంట్గా వాటర్ తీసుకుంటాను. 5-6 లీటర్స్ అట్లా చెప్తారు కానీ నేనైతే అన్ని తీసుకోలేను. ఇంకొక బాటిల్ మెజర్మెంట్ పెట్టుకొని 3 లీటర్స్ 4 లీటర్స్ మ్యాక్సిమం రీచ్ అయ్యేలాగా తాగుతున్నాను అనమాట. సో అది ఎవరికైనా కావాలి అంటే కనుక ఫాలో అవ్వండి. బట్ ఏంటంటే మీరు న్యూట్రిషనిస్ట్ని లేదా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ చెప్తే ఎలా చెప్పారు, మీ బాడీ వెయిట్ని బట్టి, మీ బిఎంఎస్ ఉంటుంది కదా దాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఓన్గా నేను చెప్పాను అని చెప్పి ఫాలో అవ్వద్దు. But this is healthy food అండి. ఈ ప్రోటీన్ పౌడర్ అవన్నీ తీసి పక్కన పెడితే నేనైతే సీడ్స్నే పౌడర్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది మాత్రం చాలా హెల్దీ. ఇది తిన్నాక నాకు ఆకలి అనే ఫీలింగ్ రాదు, ఇంకా హెవీగానే ఉంటుంది స్టమక్లో అయితే. మళ్ళీ ఈవినింగ్ 6-7 వరకు తినాలి అంటే ఓకే, అప్పటికి లైట్గా ఆకలేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ రైస్ తినరా, రోటీస్ తినరా అంటే ఓకే, మీరు తినాలి అనుకుంటే కనుక వీటిలో ఏదైనా ఈ రోటీ కానీ ఏదైనా లెస్ చేసుకొని కొంచెం రైస్ పెట్టుకోండి, లేదా బ్రౌన్ రైస్ పెట్టుకోండి, మిల్లెట్స్తో చేసుకొని పెట్టుకోండి. ఈవినింగ్ కూడా అంతే. జస్ట్ ఇప్పుడు ఈ ప్లేస్లో ఇప్పుడు నేను వెజ్ కర్రీ పెట్టుకున్నాను కదా, నాన్ వెజ్ కర్రీ యాడ్ చేసుకోండి. ఒక 100 గ్రామ్స్ ఆఫ్ 100 గ్రామ్స్ ఫిష్ తీసుకుంటే దాంట్లో మనకు ఒక 10-20 గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది కదా. అలాగా ఒక 100 grams chicken, 100 grams fish, ఇంకా ప్రాన్ అయితే కూడా ఒక కొన్ని పీసెస్ అట్లా పెట్టుకొని జస్ట్ షాలో ఫ్రై లాగా చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక రోటీ వేసుకోండి, ఎనఫ్ అనమాట. స్టమక్ అయితే హెవీగా ఉంటుంది, మనకంత తినాలనే ఇది కూడా ఉండదన్నమాట. ఇంకా అలవాటు పడిపోద్ది మనం 2-3 డేస్ చేయగానే, లేదా ఒక 4-5 డేస్ కష్టం అనిపిస్తుంది. అది చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకైతే నార్మల్ అయిపోతాము. ఈ ఫుడ్కి అలవాటు పడిన తర్వాత అబ్బా ఇదే బాగుంది మనకి హెల్దీగా, మనకి మైండ్ కాన్షియస్కి వస్తుంది అనమాట. ఇంకా ఇలా తింటే బాగుంది, ఇంకా అది వద్దు కదా అనే అయితే వస్తుంది అనమాట. ట్రై చేయండి, ఎవరికైనా కావాలంటే అని ట్రై చేయండి. సో ఇప్పుడైతే నాది ఆరిపోతుంది, వేడి వేడిగా తినేస్తాను నేను వెళ్ళి. సీడ్స్ కూడా తింటుంటే స్మెల్ కూడా ఎట్లా అంటే, నాకు మొన్నటి వరకు అబ్బా పచ్చిగా ఉన్నాయి ఎట్లా తినాలి అనుకునేదాన్ని. జస్ట్ కొంచెం ప్యాన్లో వేసుకొని డ్రై రోస్ట్ చేయండి, ఆయిల్ గీ ఏమొద్దు, డ్రై రోస్ట్ చేసుకోండి, కమ్మగా ఉంటుంది అసలు. ఆ వేగుతుంటే ఆ స్మెల్లే చాలా బాగుంటుంది. ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను ఏంటి అంటే, గానుగ నూనెలు కానీ గీ బటర్ వాడండి, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మామూలుగా మనం ఈ రిఫైన్డ్ ఆయిల్స్ ఇవి యూజ్ చేస్తే కనుక అంత రిజల్ట్ ఉంటుంది, బట్ అంత రిజల్ట్ అనిపించదు. ఇవంత హెల్దీ కూడా కాదు కాబట్టి వీలైతే కనుక గానుగ స్టోర్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి గానుగ నూనె తెచ్చుకోండి. లేదంటే గీ, అసలు గీ అయితే బెటర్ అండి. ఊర్లోకి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడము, లేకపోతే ఇక్కడ మనం రోజు వెన్న తీసి చేసుకోవడము, లేదా బటరు, ఈ మూడు అయితే యూజ్ చేయండి, బెస్ట్ రిజల్ట్ వస్తుంది.
సో ఈరోజు నా మీల్ ప్లేట్ ఇదనమాట. రేపేం తింటాను అనేది కూడా మళ్ళీ నేను చెప్తాను. సో నా మీల్ ప్లేట్ అయితే ఇదనమాట. ఇది మార్నింగ్ టైం మీల్ అని చెప్పాను కదా. టైం అయితే ఇప్పుడు 10:51 అయింది. అంటే మోస్ట్లీ 11కి తిన్నాను అనుకోండి, ఇంకా మధ్యాహ్నం నాకు లంచ్ తినాలని అనిపించదు. అదే మనం ఎర్లీగా తిన్నామనుకోండి, ఎర్లీగా తింటే ఏమవుతుందంటే 9కి తినేసామనుకోండి, యాజ్ యూజువల్ మనకి లంచ్ టైంకి కడుపులో బెల్ కొట్టేస్తుంది. అమ్మో 12 అయిపోయింది, 1 అయిపోయింది, లంచ్ టైం అయింది, లంచ్ తినాలి లంచ్ తినాలి, ఇంకా మైండ్కి లంచ్ అనే ఇది వచ్చేస్తుంది అనమాట. అలా లేకుండా ఉండాలి అంటే వేరే దాని మీద దీని మీద కాన్సన్ట్రేట్ చేసామనుకో, అప్పుడు మనకి పనిలో పడి మర్చిపోతాము. టిఫిన్ కొంచెం లేట్ అయితే, ఇప్పుడు మనం కొన్నిసార్లు టిఫిన్ లేట్గా తింటాం కదా, సో ఇంకా అలా అయిపోయింది అనుకోండి. టైమ్స్ ఎప్పుడైనా పనిలో పడినా లేదా బయటకు వెళ్ళినా టిఫిన్కి లేట్ అవుతుంది కదా, లేట్ అయితే ఒకసారి 10 అవుతుంది, 11 అవుతుంది. సో అలాగే అనుకోండి, 11కి తినేయండి. లేట్ అయింది అనుకోని టిఫిన్ అదే ఫస్ట్ మీల్ 11కి తినేయండి. ఇంకా మనకి అసలు ఆఫ్టర్నూన్ లంచ్ తినాలనే ఫీలింగ్ రాదు. వచ్చినా అంతగా తినాలి అనుకుంటే 2 డ్రై ఫ్రూట్స్ నోట్లో వేసుకోండి అంతే. లేదంటే లెమన్ టీ కానీ గ్రీన్ టీ కానీ అట్లా ఏదైనా తీసుకోండి. అలానే ఎక్కువ వద్దు, జస్ట్ ఒకటనమాట. ఇంకా అలా తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మళ్ళీ మీల్ 6 నుంచి 7 లోపల ఎప్పుడైనా సరే సెకండ్ మీల్ ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మనకి ప్రోటీన్ ఎంత వెళ్తుందో చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ ఈవినింగ్ ప్రోటీన్ ఎంత వెళ్ళాలి అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను తినేస్తాను. చూసారు కదా నా ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీన్, రెడ్, అన్ని కలర్స్ ఉన్నాయి, ఇంక్లూడ్ ఎల్లో ఉంది. సో ఇంక్లూడ్ అయి ఉందన్నమాట. సెకండ్ మీల్ కూడా నేను చెప్తాను ఏం తింటున్నాను, ఏం తీసుకుంటాను, ఏం తీసుకోవచ్చు అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది.